cold coffee ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు ఒక స్పూన్ ఏమో ఇన్స్టెంట్ కాఫీ పౌడర్ వేస్తున్నా, ఒక స్పూన్ ఏమో నీళ్లు వేస్తున్నా. ఇప్పుడు మూడు స్పూన్ల షుగర్ వేస్తున్నా. ఇప్పుడు దీన్ని బాగా ఇలా స్పూన్తో కొట్టుకుంటే బాగా క్రీమీ క్రీమీగా చేసుకోవాలి. ఇలా బాగా స్పూన్తో ఇలా ఇలా చేస్తే వైట్ కలర్ వస్తుంది, బాగా కాఫీ చక్కగా క్రీమీగా. కాకపోతే కొంచెం ఎక్కువ టైం పడుతుందండి, ఒక ఇరవై నిమిషాలు పదిహేను నిమిషాలు ఇలా కొట్టుకోవాలి. బాగా వైట్ క్రీమ్ వచ్చాక అప్పుడు రెడీ అయినట్టు. చూసారా, ఇలా రావాలి షుగర్ మొత్తం కరిగిపోయి. ఇప్పుడు గ్లాసులో వేసుకుందాం. ఇప్పుడు ఇందులో రెండు ఐస్ ముక్కలు వేసుకుంటున్నా, చిన్న గ్లాసులో ఒకటి వేస్తున్నా. తర్వాత ఇది కొట్టుకున్నాం కదా కాఫీది, అది వేసుకోవాలి. ఇప్పుడు కోల్డ్ కాఫీ అన్నాం కదా, చల్లని పాలు పోసుకోవాలి. ఇంతేనండి, cold coffee ready. Yummy yummy cold coffee. నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను చేసిన కోల్డ్ కాఫీ నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.